దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నానండి. మరి చాలా దినముల నుంచి మరి ఈ యొక్క వాక్య పరిచర్య జరగలేదు. ఎందుకంటే మరి ఎగ్జామ్స్ ఉన్నాయి, అలాగనే కొన్ని మీటింగ్స్ వల్ల మరి బయటికి వెళ్ళడము జరిగి ఉన్నది. మరి చాలామంది ఫోన్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్లు పెట్టి ఉన్నారు. చాలా సంతోషం. ఈ యొక్క మెసేజ్ల కొరకు మీరు కూడా ఎదురు చూస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రార్థన అవసరత ఎవరైతే నాకు పంపించున్నారో ప్రతి ఒక్కరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నానండి. మరి ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థించవలసిందిగా నేను ప్రభు పేరిట మిమ్మల్ని బ్రతిమాలుకొనుచు ఉన్నాను. మరి ఈ యొక్క సమయమందు మరి వాక్య పరిచర్యకు వెళ్ళక మునుపు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క దినమందు ప్రభువ మరి చక్కటి వాక్యాన్ని విత్తడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనములు. ఎన్నో దినముల నుంచి ప్రభువ మరి ఈ యొక్క వాక్యాన్ని ప్రభువ మరి విత్తలేని స్థితిలో నైనా మరి నేను ఉన్నాను. ప్రభువ నీ యొక్క సేవలో ఈ యొక్క మరి సమయాల్లో బలముగా మీరు వాడుకున్నందుకు నీకు వందనాలు. ఈ యొక్క సమయమందు ప్రభువ మరి నీ యొక్క వాక్యాన్ని విత్తనై ఉండగా ఈ వాక్యంలో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. ఈ యొక్క వాక్యము నా మాటలు కాదు కానీ నీ యొక్క పరిశుద్ధ మాటల ద్వారా మా యొక్క హృదయాలతో మీరు మాట్లాడతారని యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ రోజున వాక్యాంశము సర్వలోకమునకు అనే అంశము ద్వారా మీతోటి మాట్లాడాలని నేను ఆశపడుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి సర్వలోకము అనగా ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి దేవుని యొక్క సువార్త అందాలని దేవుని యొక్క కుమారుడు యొక్క లోకానికి వచ్చి సర్వలోకానికి ఆయన ఒక మాదిరిని చూపించి ఆయన పరలోకానికి వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వాక్య భాగంలో ఇలాగున మరి తెలుపబడుచున్నది. మరియు ఈ రాజ్య సువార్త సకల జనుల జనములకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చునని ఈ వాక్యము తెలుపబడుచున్నది. ఈ వాక్యము ఎవరు చెప్పి ఉన్నారు? మత్తయి చెప్పి ఉన్నాడా? లేకపోతే లూకా చెప్పి ఉన్నాడా? లేకపోతే అపోస్తులు చెప్పి ఉన్నాడా? లేకపోతే మరి ఎవరు చెప్పి ఉన్నారు ఈ యొక్క వాక్యము? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఈ యొక్క వాక్యము చెప్తూ ఉన్నారు. ఈ యొక్క ఇరవై నాలుగవ అధ్యాయంలో దేవుడు, దేవుని యొక్క కుమారుడు స్వయంగా ఆయన యొక్క రాకడ కొరకు, ఆయన యొక్క రాజ్యం కొరకు ఆయన మాట్లాడుచున్నాడు. ఏమనంటే, మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును ప్రకటింపబడును పడతాది అని కాదు, బడును.
అది అవుతుంది అని ప్రభు చెప్తూ ఉన్నాడండి. ఏమండి, ఆయన ఏదో ఒక అపనమ్మకముగా ఆయన చెప్పటం లేదు. ఇది జరుగుతుందో జరగదో అని ఆయన అంటలేదు. ఇది జరుగుతుంది, ఈ యొక్క రాజ్య సువార్త సకల జనులకు వెళ్తాది అని ఆయన ఖరాఖండిగా ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఎవరికి చెప్తూ ఉన్నాడు ఈ యొక్క మాట? శిష్యులకు బోధిస్తూ ఉన్నాడు. అలాగనే అక్కడ ఉన్న జనులకు బోధిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మాట వినటానికి ఎంతో మంది మరి గుమ్మి కూడేవారంటండి. ఏమండి, ఈ రోజున చక్కటి సౌండ్ బాక్సులు పెడితే కానీ ఎవరు దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి రావటం లేదు. ఆ యొక్క మందిరంలో చక్కటి లైట్స్ ఉంటేనే కానీ దేవుని యొక్క మందిరానికి రావట్లేదు. మరి ఆ యొక్క మందిరంలో చక్కగా సీలింగ్స్, చక్కగా మరి ఆ ఏసీస్ ఉంటే కానీ మందిరానికి రాలేని స్థితిలో ఉన్నారు. ఏమండి, ఆ అటువంటి వారందరికీ ఈ యొక్క వాక్యాలు కూడా సాక్షార్థమై ఉంటుంది. ఎందుకంటే మరి చాలామంది దేవుని యొక్క మందిరానికి వచ్చి నిద్రపోతూ ఉంటారు. చాలామంది దేవుని యొక్క మందిరానికి వచ్చి వారి యొక్క పనులు చూసుకుంటారు. వారి యొక్క మనసు ఒక ఒక దిక్కునుంటుంది, వారి యొక్క శరీరం ఏమో మందిరంలో ఉంటుంది. వీరందరికీ కూడా ఈ యొక్క వాక్యాలు సాక్షార్థముగా ఉంటాయి. వాక్యం సాక్ష సాక్షార్థముగా ఉండటం అంటే ఏంటి? ఆ రోజున దేవుని యొక్క మందిరంలో చాలా ప్రాముఖ్యమైన వాక్యము నీకు వినబడుతుంది, రాజ్య సువార్త గురించి తెలపబడుతుంది. కానీ నీవు గ్రహించలేని స్థితిలో ఉంటావు. ఎందుకంటే నీ మనసు వేరే చోటనుంటుంది, నీ శరీరం అయితే దేవుని యొక్క మందిరంలో ఉంటుంది. నువ్వు అక్కడున్నా ఇక్కడున్నా ఎటువంటి ప్రయోజనము లేదు మాట. అందుకని దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు ఎంతగా త్వరగా వీలైతే అంతగా మీ ఫోన్లు తీసుకెళ్లకుండా ఉంటే చాలా మంచిదండి దేవుని యొక్క మందిరానికి. మరి గడిచిన మరి వారంలో కొన్ని ప్రాంతాలకు సువార్తకు వెళ్ళినప్పుడు ఏమండి, వాక్యాలు వింటూ ఉన్నారు. కానీ ఆ వాక్యాలు వెంటనే మంచి మూమెంట్లోకి వెళ్తున్నప్పుడు వెంటనే వారు తల ఉంచుకుంటూ ఉన్నారు. ఎందుకని తల ఉంచుకుంటున్నారని చూసినప్పుడు వారికి ఫోన్లు వాడుతూ ఉన్నారు. ఏమండి, ఒకరిని ఉద్దేశించి నేను అంటలేదు, కానీ చాలామంది ఇలాగనే ఉంటున్నారు ప్రియదేవుని బిడ్డలారా. దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క రాజ్య సువార్త ఏమండి ఈ లోక ఈ యొక్క లోకానికి అందుచూ ఉన్నది, ఈ లోకంలో విత్తబడుచూ ఉన్నది. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు ఈ యొక్క మన మందిరాల్లో వినబడుచు ఉన్నది. వినబడినప్పుడు మన యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, మన యొక్క స్థితిగతులు ఎలా ఉండాలి, మన యొక్క జీవితం ఎలా ఉండాలి, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ యొక్క రాజ్య సువార్తను సకల జనులకు ఏమండి, ఒక్క జనానికే కాదు, ఒక కులానికే కాదు, ఒక మతానికే కాదు, సకల జనులకు ఈ రాజ్య సువార్త ప్రకటింపబడాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రభు యొక్క మాట ఉన్నది. ఈ యొక్క ప్రకటించినప్పుడు ఈ యొక్క లోకమంతటిని ఈ యొక్క లోకమంతటిని ఈ యొక్క వాక్యము ప్రకాశించినప్పుడు ఆ తర్వాత అంతము వచ్చినని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ రోజున చాలా మరి చాలామంది ప్రవక్తలు, చాలామంది సేవకులు మరి వారి యొక్క స్వార్థ ద్వారా నలుమూలలో మరి ఆ యొక్క వాక్యం వెళ్తూ ఉన్నదండి. ఈ యొక్క టెలివిజన్స్ ద్వారా, ఈ యొక్క ఫోన్స్ ద్వారా, యూట్యూబ్స్ ద్వారా ఎన్నో విధాలుగా దేవుని యొక్క వాక్యము నలుమూలలకు వెళ్తూ ఉన్నది. ఈ యొక్క వాక్యము నీకు నాకు సాక్ష్యార్థముగా ఉంటుంది. ఆ రోజున పలానా పాస్టర్ గారు ఈ వాక్యం గురించి నీవు నీకు చెప్పి ఉన్నారు, కానీ ఆ వాక్యం నీవు వినలేదు. విని ఉంటున్న విని ఉంటే ఈ తప్పు నీవు చేయలేని స్థితిలో ఉండును. కనుక ఈ రోజున నీవు ఆ తప్పు చేస్తున్నావంటే ఆ రోజున ఆ దేవుని యొక్క వాక్యం నీవు వినలేదని ఈ యొక్క వాక్యము నిలబడుతుంది నీ ఎదుట. అందుకని సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడే ఆ వాక్యాన్ని గ్రహించి మన హృదయంలోనికి ఆహ్వానించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యానికి అనుగుణంగా మనం చూసుకున్నట్లయితే తిమోతిలో కూడా చక్కటి మాట మనకి కనబడుచున్నది. తిమోతిలో రెండవ పేతురు రెండవ పేతురు మూడో అధ్యాయము మరి పదకొండు నుంచి పన్నెండు వాక్యములు మనం చూసుకున్నట్లయితే, ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితోనూ ఎంతో శ్రద్ధ గలవారై ఉండవలెను. దేవుని స్తోత్రము కలిగిన గాక. ఏమండి, చివరి మాట ఏమన్నది ఇక్కడ? భక్తితోనూ జాగ్రత్త కలిగిన వారే మీరు ఉండాలని ఈ యొక్క వాక్యము తెలియజేస్తూ ఉన్నది. జాగ్రత్త ఉన్నామా? మంచి భక్తి ఉన్నదా? మంచి ఏమండి మంచి స్థితిగతులు ఉన్నాయా? దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నప్పుడు మంచి ప్రవర్తనతో ఉన్నామా? మనం వేసుకునే బట్ట కదండి, మనం వేసుకునే ఆ బట్ట తెల్లటి బట్ట ఉంటే నేను పరిశుద్ధుణ్ణి అనుకుంటున్నావేమో, లేకపోతే చక్కగా దేవుని యొక్క మందిరానికి బైబిల్ గ్రంథాన్ని ఆ హృదయానికి అంటుకుని మరి తీసుకువెళ్తే నేను భయభక్తులు కలిగిన వాడిని కాదు. ఆ గ్రంథంలో ఉన్నట్టుగా నీవు జీవించినట్లయితే, ఆ గ్రంథంలో ఉన్నట్లుగా నీవు అనుసరించినట్లయితే నీవు పరిశుద్ధుడివి. అదే మాట అంటూ ఉన్నది ఇక్కడ. ఏమండి, మహావేంద్రంతో కరిగిపోవునట్టు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు, ఏమండి దేవుని యొక్క రాకడ కొరకు కనిపెట్టుచు నీ యొక్క భక్తిని శ్రద్ధగా చూసుకోమంటున్నాడు దేవుడు. చూసుకుంటున్నామా ఈరోజు? మన యొక్క భక్తి ఎలా ఉన్నది? మన యొక్క శక్తి ఎలా ఉన్నది? ఈ రోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా ఫంక్షన్కి వెళ్తుంటే ఎంతో ఆడంబరముగా మనం రెడీ అయ్యి వెళ్తూ ఉంటాం, ముందుగానే ప్రిపేర్ అయ్యి వెళ్తూ ఉంటాం. ఏమండి, ఆ రెండు రోజుల ముందర ఏం వేసుకోవాలి బట్టలు, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అన్నట్లుగా మనం ప్రిపేర్ అయ్యి వెళ్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి? అలాగనే దేవుని యొక్క రాకడ మరి కనిపెట్టుతున్న వారముగా ఉన్నట్లయితే మనము ఎలా ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా? ఈరోజు దేవుడు మనల్ని ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, మన యొక్క ప్రవర్తన సరిగ్గా ఉన్నదా? దేవునికి రాకడ వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో మనం ఉంటామా? వాక్యమైతే సర్వలోకానికి వెళ్తూ ఉన్నది, ఎంతో మంది సేవకులు వెళ్తూ ఉన్నారు, నలుమూలలో ప్రకటన చేస్తూ ఉన్నారు. కానీ మన యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది ప్రియ దేవుని సంగమా? ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనము ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాలి సహోదరి సహోదరుడా, ఎంతగా మనము దేవుణ్ణి మనం దుఃఖపెడుతున్నాం, ఎంతగా మనము దేవుణ్ణి ఆనందపరుస్తూ ఉన్నామన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం దుఃఖపెడుతున్నామా, లేకపోతే దేవుణ్ణి ఆనందపరుస్తూ ఉన్నామా? అదంతయు మన యొక్క చేతిలో ఉన్నది, మన యొక్క హృదయంలోనూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. మన యొక్క ప్రవక్తలు దేవుణ్ణి ఎంతగానో ఆనందపరిచారు. వారి యొక్క శిరస్సును ఏమండి కోసివేసిన, లేకపోతే వారిని అడ్డంగా నరికివేసినా కూడా దేవుని యొక్క వాక్యాన్ని మేము పంచుతామని కరాఖండిగా నిలబడి ఉన్నారు. ఈ రోజున నిలబడేవారు ఉన్నారా? దేవుని యొక్క వాక్యము విన్నవారిగా ఉంటున్నాము, కానీ దాన్ని విని గ్రహించలేని వారిగా మనం ఉంటూ ఉన్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, తిమోతిలో ఈ యొక్క పేతురులో రాసిన పేతురు రాసిన పత్రికలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి కనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు దాన్ని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో శ్రద్ధ గలవారే ఉండవలెను. ఏమండి, అయినను మనమాయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఏమండి, ఈ లోకము ఒకనొక దినమందు నాశనమైపోవచ్చున్నది. చాలామందికి ఒక ప్రశ్న ఏంటంటే, ఈ యొక్క కొత్త ఆకాశము కొత్త భూమి ఎక్కడ ఉంటుంది? వెయ్యేళ్ల పరిపాలన అయిపోయినాక ఏమండి, ప్రభువు ఈ భూమి మీదకి అంటే మూడవ రాకడ మూడవ రాకడ వచ్చి ఈ యొక్క లోకాన్ని పరిశుద్ధపరుస్తాడు దేవుడు. అంటే నూతన యెరూషలేముగా దేవుడు ఏర్పాటు చేస్తాడు.
ఈ యొక్క యెరూషలేములో, ఈ యొక్క నూతన యెరూషలేములో ఎటువంటి పాపం ఉండదు, ఎటువంటి పాపం ఉండదు, ఎటువంటి తప్పిదం ఉండదు. దేవుడు మనతోటి నివాసము చేస్తాడు, మనతో భోజనము చేస్తాడు. అలాగున ఈ యొక్క నూతన యెరూషలేము ఉండబోచున్నది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆ నూతన భూమి కొరకు, ఆ నూతన ఆకాశము కొరకు నీవు నేను ప్రాకులాడుచు ఉన్నామా? నీవు నేను ఆశ పెట్టుకుని ఉన్నామా? ఆశ పెట్టుకున్నట్లయితే ఈ యొక్క యాత్ర లోకంలో ఏమండి, మన యొక్క మనసు పవిత్రముగా ఉండాలి, మన యొక్క దేహము పవిత్రముగా ఉండాలి, మన యొక్క ఆలోచన పవిత్రముగా ఉండాలి, పవిత్రముగా జీవించాలి, నడవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఏమండి, అది కావాలంటే ఈ లోకంలో పవిత్రముగా ఉండాలి. ఒకవేళ నీవే పవిత్రముగా లేకపోయినట్లయితే, లేకపోతే నీ యొక్క భక్తి శ్రద్ధగా లేనట్లయితే ఆ యొక్క నూతన యెరూషలేమును నీవు పోగొట్టుకుంటావు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ యొక్క పేతురు రాసిన పత్రికలో మూడో అధ్యాయము, రెండవ పేతురు మూడో అధ్యాయము పదకొండు నుంచి ఈ యొక్క పదమూడు వాక్యములు మనము ధ్యానం చేసినట్లయితే ఎంతగానో ఈ యొక్క రాకడ కొరకు ఈ యొక్క వాక్యములు కనబడుచున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. మనం రాకడ కొరకు కనిపెట్టుచూ ఉన్నామా? లేకపోతే ఉన్నంత కాలంలోనే నేను సంతోషంగా ఉండాలి, ఉన్నంత కాలంలోనే ఏమండి సుఖించాలి, ఈ డబ్బుతో ఆనందించాలని నీవు అనుకున్నట్లయితే ఏమండి తర్వాత జీవితం ఏమవుతున్నది నీవు జ్ఞాపకం చేసుకో. చనిపోయిన తర్వాత ఇంకేమీ లేదులే అనుకుంటున్నావేమో, చనిపోయిన తర్వాత ఏమి సుఖం ఉండదులే, సంతోషం ఉండదులే అని అనుకుంటున్నావేమో. చనిపోయిన తర్వాత రెండో రెండో మరణాన్ని గెలిచిన తర్వాత నీకు చక్కటి సంతోషము, ఇప్పటికంటే గొప్ప సంతోషము దేవుడు నీకు ఇస్తాడు. నమ్మిక ఉంచు దేవుని యొక్క వాక్యం మీద. అందుకనే అంటూ ఉన్నాడు, మొదటి మరణము అందరికీ తథ్యమే, కానీ రెండవ మరణము ఎవరికి ఉంటుందంటే అనీతిమంతులకు ఉంటుంది. ఆ రెండవ మరణం నుంచి నీవు నేను తప్పించుకోవాలి ప్రియదేవుని బిడ్డలారా. తప్పించుకోవాలంటే ఈ లోకంలో మనకి ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ నూతన భూమి కొరకు, నూతన యెరూషలేము కొరకు మనం కనిపెట్టుకోవాలి. ఈ యొక్క దానియేలు దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగవ వాక్య భాగంలో ఇలాగున చెప్పబడుచున్నది, దానియేలు నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది చాలామంది నలుదిశల సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాట్లాడు మాట్లాడు గాబ్రియేలును అతడు చెప్పాను. దేవుని స్తోత్రము కలుగును గాక. ఈ యొక్క ఆ ఈ యొక్క దానియేలు గ్రంథము, ప్రకటన గ్రంథము, ఈ యొక్క ప్రవచనాత్మక గ్రంథాలు. ఈ గ్రంథంలో ఉన్న వాక్యాలు మనము ఎంతో శ్రద్ధాభక్తితో మనం చదివినట్లయితే ఈ వాక్యంలో, ఈ యొక్క ప్రవచన వాక్యంలో మనకి అర్థమవుతూ ఉంటాయండి. ఏమండి, మరి దేవుని యొక్క రాకడ ఎంతో సమయము లేదండి. ఏమండి, ఆయన యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. చాలా మంది ప్రవక్తలు అంటూ ఉన్నారు, అధిక జ్ఞానము కలిగిన వారు అంటూ ఉన్నారు. ఏంటంటే ప్రభువు రాకడ ఇంకా ఆలస్యం ఉన్నది, ఇంకా ఎప్పుడో వస్తుంది అని వారు బోధిస్తూ ఉన్నారు. ప్రభు యొక్క రాకడ కాదు, కానీ నన్ను కనిపెట్టుకో, నా దగ్గరకు వచ్చి నీవు మాట పలుకు అని చెప్తూ ఉన్నారు. నీ కొరకు నేను ఆ పరలోక రాజ్యంలో సీటును నేను కేటాయిస్తానని ఈ యొక్క అబద్ధ బోధకులు చెప్తూ ఉన్నారు. అధిక జ్ఞానము సంపాదించుకున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని యొక్క వాక్యాన్ని పక్క ద్రోవ పెట్టేసి ఏమండి, వారి యొక్క జ్ఞానాన్ని బట్టి ఆ విశ్వాసులను ఏం చేస్తున్నారు? ఆ మంచి నడవడిక నడవడికలోంచి పక్క త్రోవ త్రోసివేస్తూ ఉన్నారు. అందుకని ఈ యొక్క దానియేలు గ్రంథంలో ఈ మాట ఉన్నది, దానియేలు నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుమో, అంత్యకాలం వరకు ఈ గ్రంథాన్ని ముద్రింపుమో. కొన్ని ఏమండి వేల మిలియన్స్ ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని ముద్రించారు. ఎంతో మంది ఈ గ్రంథాన్ని చదువుతూ ఉన్నారు. కానీ చిన్నప్పటి నుంచి క్రైస్తవుడిగా ఉండేవాడు మాత్రము ఈ గ్రంథాన్ని చదవలేని స్థితిలో ఉంటున్నారు. ఈ గ్రంథం అంటే వాల్యూ తెలియక తిరుగుచుకున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని యొక్క మందిరానికి ఈ గ్రంథాన్ని తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉంటూ ఉన్నారు. ఎవరైనా చూస్తే అవహేళన చేస్తారేమో, ఈ గ్రంథం ఉన్నదేంటి అని అడుగుతారేమో అని చాలామంది ఏమండి ఆ వారి యొక్క మనసులో ఆలోచన చేస్తూ ఉన్నారు. If you carry your Bible, Bible carry your whole life. ఒకవేళ ఈ యొక్క గ్రంథాన్ని నీవు మోసినట్లయితే ఈ పరిశుద్ధ గ్రంథము నీ జీవితాన్నే మోస్తుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. అందుకని ఈ యొక్క దానియేలుకి ఆ యొక్క గాబ్రియేలను దూత చెప్తూ ఉన్నాడు. ఏమనంటే ఈ గ్రంథాన్ని అంత్య దినముల వరకు నీవు ముద్రించుము, ముద్రించుము, ఈ యొక్క మాటలను ముద్రింపుము. చాలా మంది నలుదిశలు సంచరించినందున తెలివి అధికమగును. నలుదిశలు సంచరించేస్తున్నారండి. ఏమండి, దూరదేశానికి వెళ్ళిపోతున్నారు, వాక్యాలు బోధించేస్తున్నారు. ఏమండి, సత్యమైన వాక్యం మాత్రము బోధించలేని స్థితిలో ఉంటున్నారు. ఎందుకు? ఆ దేశాలు వెళ్ళినా ఇక్కడ ఉన్నా అంతే ఒకటే. రాకడ కొరకు ఎవడు బోధించట్లేదండి. ఏమండి, కేవలము ఆశీర్వాదముల కొరకే. చివరి రాకడ కొరకు బోధించండి.
ఒకవేళ ఆ చివరి రాకడ కొరకు నీవు బోధించినట్లయితే, అందులో ఒక ఆత్మనైనా నువ్వు రక్షించినట్లయితే నీ యొక్క ఆత్మ పదిలమే ప్రియ దేవుని సేవకుడా. ఈ రోజున ఏమండి, రాకడ కొరకు బోధించట్లేదు, అంత్య దినముల కొరకు బోధించట్లేదు. అంత్య దినాల్లో ఏమండి, అంత్య దినాలు ఇంకా చాలా ఉన్నాయంటూ ఉన్నారు. చాలా సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా కొన్ని వేల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వస్తాడు అంటూ ఉన్నారు. ఎన్నో సూచక కార్యములు జరుగుతూ ఉన్నాయి మన మధ్యన, కానీ ఎవరునో అవి పట్టించుకోవటం లేదు ప్రియతని. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉన్నదండి, అది చదువుకుని మనం ముగించుకుందాం. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము, ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఆరు నుంచి ఏడు వాక్యములు మనం చదువుకుందాం. అప్పుడు మరి ఒక దూతను చూచి తిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ప్రతి ప్రజకును ప్రకటించినట్లు నిత్య సువార్త తీసుకుని ఆకాశ మధ్యమున ఎగురుచుండెను. దేవుని స్తోత్రము కలిగిన కాక. ఒక దూత ఏమండి, ఒక దూత ఆకాశ మధ్యమున ఎగురుచున్నది. ఎందుకని ఎగురుచున్నది? దేవుడు వదిలేశాడా? దేవుడు వదిలేశాడు. దేని నిమిత్తమై ఆయన వదిలేశాడంటే, దేవుని యొక్క సువార్తను, రాజ్య సువార్తను నలుమూలల సకల జనులకు ప్రకటించమని ఆయన ఆ దూతకు ఆజ్ఞాపించి ఉన్నాడు. ఈరోజు నీకు నాకు కూడా దేవుడు ఆజ్ఞాపించి ఉన్నాడా? దేవుని యొక్క వాక్యాన్ని ముందుకు తీసుకెళ్ళమని ఆజ్ఞాపించి ఉన్నాడు. కానీ మనము ఏమండి, కేవలము ఒక్క వారంలో ఒక్క రోజున ఒక గంట దేవుని యొక్క వాక్యాన్ని విత్తి ఊరుకుంటున్నామంటే, ఆ తర్వాత ఆరు రోజులు మన పనులు చేసుకుంటున్నాం, మన యొక్క ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మన యొక్క కూలి పనులకు వెళ్తున్నాం, ఒక్క గంట దేవుని యొక్క సువార్తను ప్రకటన చేస్తున్నాం, సరిపోయింది మన యొక్క జీవితానికి అని అనుకుంటున్నాం అంతే. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మన మీద ఉన్న బాధ్యత ఏంటో తెలుసా? ఇరవై నాలుగు గంటలు దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి మనం ఆతృత పడాలి. దేవునికి మహిమ కలుగును గాక. మనకు శక్తి లేకపోయినా శక్తిని దేవుడిస్తాడు. మనకు ఆరోగ్యము లేకపోయినా దేవుడు ఆరోగ్యం ఇస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సకల జనులకు ఏమండి, సకల జనులకు ఆయా భాషలు మాట్లాడుతున్న వారికి, ఆయా జాతుల వారికి, ఆయా కులాల వారికి, ఆయా మతాల వారికి దేవుని యొక్క సువార్తను ప్రకటించవలసిన బాధ్యత ఎంతైనాను మన మధ్యన ఉన్నది. ఈ దూత ఎందుకని ఆకాశ మధ్యమున ఎగురుచున్నదంటే ఏమండి, మనము ఒక స్థలంలో కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని విత్తితే ఆ ప్రాంతానికి మాత్రమే, ఆ కొద్ది కొద్ది దూరం మాత్రానికే మన యొక్క వాయిస్ వినపడుతూ ఉంటుంది. కానీ ఆ యొక్క ఆకాశ మధ్యము నుంచి ఆ దూత ఆ వాక్యాన్ని విత్తితే ఆ గ్రామ గ్రామాలే వింటూ ఉంటాయండి.
ఒకసారి గమనించండి, మనము ఒక దీపాన్ని కింద పెడితే ఆ ప్రక్కనే ఉంటుంది. కానీ ఆ దీపము ఒక ఎత్తైన ప్రదేశంలో పెడితే ఆ వెలుగు ఎక్కడి వరకు వెళ్తుంది? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకో. అలాగనే దేవుని యొక్క వాక్యము కూడా ఆ ఆ యొక్క ఆకాశ మధ్యంలోంచి దేవుని యొక్క వాక్యము విత్తబడుచున్నది ప్రియ దేవుని బిడ్డలారా. ఇలాగున టెలివిజన్స్ ద్వారా, ఇలాగున యూట్యూబ్స్ ద్వారా, ఇలాగున ఫేస్బుక్స్ ద్వారా, ఇలాగున మైక్స్ ద్వారా దేవుని యొక్క వాక్యము విత్తబడుచున్నది. ఇప్పటికైనా మనం గ్రహిందామా? ఇప్పటికైనా మనము ఆలోచిందామా? దేవుని యొక్క రాజ్య సువార్త మనము ప్రకటిందామా? దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. ఎన్నో సూచక కార్యములు జరుగుతూ ఉన్నాయి. ఈ రాజ్య సువార్తను ప్రకటించవలసిన బాధ్యత ఎంతైనాను నీకు నాకు మనకి ఎంతైనాను ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. ఒక్క మాట ఏమండి, ట్రైన్లో వెళ్తూ ఉన్నప్పుడు, లేకపోతే బస్సులో వెళ్తున్నప్పుడు, ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు నీ ప్రక్కన కూర్చున్న వారికి ఇదిగో దేవుని యొక్క రాకడ కొరకు నీకు తెలుసా, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఈ యొక్క వాక్యంలో ఉన్నది తెలుసా అని వారిని అడిగినట్లయితే, వారికి చెప్పినట్లయితే ఏమండి, వారు ఒకవేళ నీ మాటల ద్వారా వారి యొక్క ఆత్మను రక్షింపబడుకున్నట్లయితే నీ యొక్క ఆత్మ పగిలిని. అలాగన మనం జీవిందాం. రాజ్య సువార్తను ముందుకు మనం తీసుకువెళ్దాము. ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరూ పాలభాగస్తులై ఉండాలని, ఆయన యొక్క రాజ్యంలో ప్రతి ఒక్కరు ఉండాలని ప్రభు ఆశపడుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. అందరూ భక్తితో శ్రద్ధతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, మహోన్నతుడ, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు ప్రభువ. ఇదిగోనైనా మరి ఎంతవరకు నీ యొక్క వాక్యముల ద్వారా మా అందరితోటి మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇదిగో ప్రభువ, నీ యొక్క రాజ్య సువార్త కొరకు ప్రభువ నైనా మరి ఈ యొక్క వాక్యముల ద్వారా నైనా మరి ఈ యొక్క లైవ్లో వీక్షిస్తున్న వారితోటి, ఈ యొక్క వీడియోస్ని చూస్తున్న వారితోటి మీరు ఎంతగానో స్పష్టంగా మాట్లాడి ఉన్నారు. ఇదిగో ప్రభు, నీ యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది ప్రభువ. నైనా మా యొక్క హృదయాన్ని నైనా మరి బహు జాగ్రత్తగా మంచి ప్రవర్తనతో మేము చూసుకోవడం మాకు సహాయం చేయండి నైనా ప్రభ. ఈ యొక్క లోకం తండ్రి రమ్యమైన లోకం ప్రభువ. ఈ లోకం మమ్మల్ని ఎంతగానో లాగుచున్నది ప్రభువ. నైనా నీ యొక్క మహిమతో తండ్రి, నీ యొక్క ప్రేమతో, నీ యొక్క కనికరంతో మమ్మల్ని ఆదరించండి ప్రభు, ప్రేమించండి ప్రభు. నీకు స్తోత్రములు. ఇదిగో ప్రభు, ప్రత్యేకంగా దూరదేశంలో ఉన్న వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగో ప్రభు, మరి బాలరాజు గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నైనా నిశ్చితమైతే తండ్రి ఈ యొక్క డిసెంబర్ మాసంలో నైనా మరి వారు స్వదేశానికి రాని ఉన్నారు ప్రభువా. నీ చిత్తమైతే వారి యొక్క ప్రయాణ కాలమందు మీరు తోడుగుండండి, సహాయం చేయండి. నీ కృపచాటును వారు మరుగుపరుచుకుంటారు అడుగుచున్నాం. ఇదిగో ప్రభు, నీ చిత్తమైతే తండ్రి నైనా వారికి కలిగి ఉన్న ప్రభువ ఆశను కూడా నైనా మరి వారికి కలగజేయండి ప్రభువ. వారి యొక్క జీవితంలో మంచి బహుమానము వారికి మీరు అనుగ్రహిస్తున్న ఇచ్చిన వారి యొక్క భార్యను వారికి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన యొక్క మరి మినిస్ట్రీ కొరకు వారు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు. వారిని కూడా వారి యొక్క ధనం విషయంలో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభువ. అలాగనే ప్రభువ నాయన ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న నాయన ప్రతి ఒక్కరిని దీవించండి. అలాగనే ప్రభా దూరదేశంలో ఉన్న నాయన మా యొక్క ప్రియులు తండ్రి వినోద్ బాబు గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. వారు కూడా ప్రభా స్వదేశానికి రానే ఉండగా వారు కూడా మీరు సహాయం చేసి మీరు నడిపించండి ప్రభువ. ఇదిగో ప్రభా ఇంకనున్నైనా వారి యొక్క భార్య బిడ్డలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో ప్రభా సావిత్రమ్మ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా వారి కలిగి ఉన్న తండ్రి అనారోగ్యాన్ని కూడా నైనా మరి లయపరిచి నైనా మరి మంచి ఆరోగ్యం ఇచ్చి వారిని నడిపిస్తున్నాడు ఉన్నాం. వారి యొక్క సహోదరుని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా నిశ్చితమైతే తండ్రి నేను ఆయా దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభువ. అయినా నిశ్చితమైతే ప్రభువ గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా అయినా మరి రమ్య గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగనే ప్రభువ నైనా పుష్పలత గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. కుమారి గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నిశ్చితమైతే వారికి గర్భాలు మీరు ముట్టండి, స్వస్థపరుస్తున్నాడు ఇచ్చి ఉన్నాం తండ్రి. ఇదిగో ప్రభు ఒక తల్లి గారినైనా ఈ యొక్క నిన్నటి మందు నైనా మరి మృతి చెంది ఉన్నారు. అయినా మరి నిశ్చితమైతే వారి యొక్క కుటుంబం ఎంతగానో వేదనకు గురై ఉన్నది ప్రభు. నిశ్చితమైతే నీ యొక్క వాక్యముల ద్వారా వారు మీరు బలపరచండి. అలాగనే ప్రభువ అయినా మరి సహోదరుడు అలి అఖిల్ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారి యొక్క కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. అయినా నిశ్చితమైతే ప్రభువ నైనా అనిల్ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. వారి యొక్క కుటుంబం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అయినా మరి ఎవరైతే నైనా ప్రార్థన కోరి ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదిస్తారని అయినా నీ యొక్క రాకడ సువార్తను నైనా ఎంతో మంది నైనా మరి సేవకులు అయినా మరి వారి యొక్క మరి భుజముల మీద మరి వేసుకుని ప్రభు మరి రాజ్య సువార్తను ప్రకటించిన బాధ్యత వారికి దయచేస్తారని నిశ్చితమైతే ప్రభు ఈ యొక్క దిన ఆశీర్వాదములు మాకు మీరు మాకు కుమ్మరిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మీ యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.